విశ్వావసునామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఫలితాలు చెప్తున్నా. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, ఇవి కన్యా రాశి కిందికి వస్తాయన్నమాట. దీంట్లో ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. ఈసారి కొద్దిగా బాగానే ఉంది వీళ్ళకి. తర్వాత ఎనభై శాతం ఆదాయము, ఇరవై శాతం వంద శాతం ఆదాయం అయితే ఇరవై శాతం మాత్రమే ఖర్చు కనబడుతుంది వీళ్ళకి. రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఇక్కడ పెద్ద ఇబ్బంది ఏం లేదు వీళ్ళతో. తర్వాత గురువు ఉగాది నుండి పద్ ఉగాది నుండి అంటే ఉగాది నుండి పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభంలో స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి. వాళ్ళకి ఏదన్నా మూలం నుంచి వస్తున్న స్థిరాస్తుల విషయాలు ఏమన్నా ఉంటే ఎదుటి వాళ్ళ మనసు మారి పరిష్కరించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే అన్నదమ్ముల మధ్యలో ఉండేవి కానీ, దాయాదుల మధ్యలో ఉండేటివి కానీ, ఏమన్నా స్థిరాస్తుల ఈ ఇంటి పక్క వాళ్ళు కానీ, ఇంటి ముందటి వాళ్ళు కానీ, వాళ్ళతోనే ఏదైనా ఇబ్బందులు ఉంటే అట్లాంటి సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కారం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత నూతన గృహ గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. గృహ కార్యాలు అంటే ఏమిటి? గృహప్రవేశం కావచ్చు, ఇంటికి సంబంధించిన పెళ్లి పేరంటాలు కూడా కావచ్చు. వాటి మీద శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఆకస్మిక ధనలాభంతో ఆనందిస్తారు. అచానక్లో డబ్బులు వస్తాయి ఏదో రకంగా. అచానక్లో అంటే కష్టపడకుండా ఏది రాదు, కష్టపడిన డబ్బే వస్తుంది, కానీ అనుకోకుండా వస్తుంది. ఓ లక్ష రూపాయలు వచ్చే దగ్గర నాలుగు లక్షలు వస్తాయి. అట్లా అట్లా వచ్చి వాళ్ళు సంతోషంగా ఉండగలుగుతారు. తర్వాత బంధుమిత్రాలతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు, దైవ దర్శనం చేసుకుంటారు. భక్తి శ్రద్ధలు అధికమవుతాయి వీళ్ళకు. అంటే ప్రతిరోజు గుడికి వెళ్ళడం కానీ, లేకుంటే మా తీర్థయాత్రలు తిరగడం కానీ ఇట్లాంటివి కార్యక్రమాలు చేస్తుంటారు అన్నమాట. తర్వాత పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, తిరిగి ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి వత్సరాంతం వరకు మిథునంలో కుటుంబ పరిస్థితులు పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి వీళ్ళకు. అప్పుడు కూడా బాగానే ఉంది, తర్వాత కూడా బాగానే ఉంది. కన్యారాశికి ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం ఉంది. సరే పోనీ పోతే పోయింది, అక్కడ ధనలాభం అవుతుంది కదా, ఇక్కడ కొద్దిగా ధన నష్టం అవుతుందేమో, అయితే అయ్యేది ఏం లేదు వీళ్ళకైతే నష్టం లేదు. కొద్దిగా ధన నష్టం అయినా కానీ పూర్తి నష్టంతో లేరు. ఇన్కమింగ్ ఉంది, అవుట్ గోయింగ్ ఉంది. అందు గురించి మనీ ప్యూరిఫై అవుతుంది వీళ్ళకి, ఇబ్బంది లేదు. వృధా ప్రయత్న ప్రయాణాలు ఎక్కువ చేస్తారు, అనవసరమైన ప్రయత్న ప్రయాణాలు ఉంటాయి.
సోషల్ వర్క్లలో పాల్గొనడం వల్ల వీళ్ళకు కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది. అనవసరమైన వ్యవహారం అంటే వాళ్లకు వాళ్ళ పరిస్థితికి అనుకూలంగా ఉండే ప్రయత్నాలు చేయకుండా కొత్త పనులు చేయడం వల్ల, సోషల్ వర్క్ తప్పు అని నేను అనట్లేదు, కొత్త పనులు చేయడం వల్ల వాళ్ళకి అది సెట్ కాక ప్రయత్నాలు ఎక్కువ చేస్తున్నాం, ప్రయాణాలు ఎక్కువ చేయాల్సి వస్తుంది, ముఖమాటాలతోని ప్రయా ప్రయాణాలు చేయడం అట్లాంటివి జరుగుతాయి. కొద్దిగా దూరం ఉండడం మంచిది. మీకు చేతనైనంత వరకు మీరు సోషల్ వర్క్ చేయండి, ఎక్కువ తక్కువ చేయకండి. మీకు ఎంత తాకత్ ఉంటుందో అంతవరకు చేయండి. అధికంగా చేస్తే మళ్ళీ మీకు ధన నష్టం జరుగుతుంది. చూసుకోండి, అన్ని రకాలుగా చూసుకోండి. మీ పిల్ల పాపలు కూడా వాళ్ళ వాళ్ళ ఖర్చులు ఉంటాయి, వాళ్ళని కూడా చూసుకోవాలి. మిత్రులతో కలహించుకోకుండా జాగ్రత్త పడడం మంచిది. మిత్రులతోని కానీ తోటి వారితోని కానీ కలహాలు లేకుండా చూసుకోవడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో సాహసం వహించకుండా ఉండడం మంచిది. అంటే లూజ్ టంగే ఇది కూడా, అంటే జాగ్రత్తగా నోరు జాగ్రత్త అని చెప్పడం అన్నమాట. నోరు జాగ్రత్తగా పెట్టుకోవడం, జాగ్రత్తగా ఉండడం, మంచిగా మాట్లాడడము, చెడు మాట్లాడకుండా ఇవి చేయాలి. తర్వాత ఎవరైనా ఏమన్నంటే ఇప్పుడు చెప్పిన విధంగానే కృష్ణార్పణం అనుకుంటే కృష్ణుడే చూసుకుంటాడు అంత మంచి చెడ్డ. తర్వాత ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు పన్నెండు ఇరవై ఐదు వరకు కర్కాటకంలో అన్ని కార్యముల యందు విజయం సాధిస్తారు. ఆ తర్వాత బాగుంది మళ్ళీ వీళ్ళకి, అంతటా సౌఖ్యాన్ని పొందుతారు, శత్రుబాధలు ఉండవు, శుభవార్తలు వింటారు, గౌరవ మర్యాదలు అధికంగా ఉంటాయి. వీళ్ళకు బాగుంది, అద్భుత శక్తి సామర్థ్యాలు, ఆరోగ్యంగా ఉంటారు. అద్భుత శక్తి సామర్థ్యాలు పెంపొందించబడతాయి. అంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది అని అర్థం. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వీళ్ళకి ఏ ఇబ్బంది లేదు ఈ సంవత్సరం, చాలా బాగుంది. శని ఉగాది నుండి వత్సరాంతం వరకు మీనంలో విదేశీయాన ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. విదేశాలకు పోవాలి అనుకునే వాళ్ళు కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం ఉగాది నుండి ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఏమన్నా ఈ స్టూడెంట్స్ కానీ విద్యార్థులు కానీ ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కానీ విదేశాలకు అమెరికాకు కానీ ఇంకెక్కడికన్నా వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు చేసే ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. మనోవికాసం పెంపొందించబడుతుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త వహించడం మంచిది. ఇక్కడ ఒకటి మళ్ళీ ఇంత బాగుంది, మళ్ళీ ఒక్కటి చెప్తున్నాడు ఆకస్మిక ధన నష్టం, జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన వాటి జోలికి వెళ్ళకండి, అనవసరమైన వాటిల్లో పెట్టుబడులు పెట్టకండి, అనవసరమైన వారికి జమానతులు పడకండి. ఇది జాగ్రత్తగా ఉండాలి. అదనమాట. శుభం.